తిరుపతి జిల్లా సూళ్లూరుపేట కేంద్రంగా ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి మూడు రోజుల పాటు నిర్వహించే ఫ్లెమింగో ఫెస్టివల్లో ప్రజలందరూ పాల్గొనాలని ఎమ్మెల్యే డాక్టర్ నెల‌వ‌ల విజ‌య‌శ్రీ ఆహ్వానం పలికారు. నియోజకవర్గంలోని ప్రజలందరూ వారి వారి బంధువులను కూడా ఆహ్వానించి ఫ్లెమింగో ఫెస్టివల్కు రావాలన్నారు. అదేవిధంగా సోషల్ మీడియా వేదికగా కూడా ఫ్లెమింగో ఫెస్టివల్ పండుగను ప్రచారం చేయాలని ఎమ్మెల్యే కోరారు. ఈ మేరకు గురువారం మీడియా ద్వారా ఆమె అందరికీ ఆహ్వానం పలికారు.
అందరికీ నమస్కారం. ఈ నెల పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖుల్లో మనం ఫ్లెమింగో ఫెస్టివల్ ని సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలో జరుపుకోబోతున్నాం. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ ఆ, పండుగని ఘనంగా జరుపుకోవడానికి సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరూ మీ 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 బంధుమిత్రుల్ని ఆహ్వానించి, అలాగే మీడియా వాళ్ళు, సోషల్ మీడియా వాళ్ళు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఆ, ఎంత వీలైతే అంత ప్రమోట్ చేస్తూ ఫ్లెమింగో ఫెస్టివల్ జరుగుతున్నట్టు ఆ ఇన్స్టాగ్రామ్ లోని, మీ ఫేస్బుక్ లోని, ట్విట్టర్ లోని పోస్ట్ చేసి ఆ జనాలందరినీ ఆ, ఎక్కువ మంది వచ్చేలాగా ఆహ్వానించమని, ఆ, ఈ ఎక్కువ మంది వస్తే మనకు సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలో ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ఈసారి చాలా ఘనంగా ఆ, జరుపుకునేదానికి అవకాశం దొరుకుతుందని తెలియజేస్తున్నాను.
Hi Nellore, please subscribe to N three T V.
నలభై సంవత్సరాల అనుభవం ఇప్పుడు సరికొత్త రూపంలో బంగారు ఆభరణాలు సరికొత్త కలెక్షన్లతో మెట్రో నగరాలకు ధీటుగా మన సూళ్లూరుపేటలో సరికొత్త ఒరవడి తీసుకువచ్చింది Chandana Swarna Mandir. Nine one six hallmark H U I D ముద్రించిన బంగారు ఆభరణాలకు నిలయం మన చందన. మీ ఇంట జరిగే ప్రతి వేడుకకు మరింత శోభనిస్తాయి చందన బంగారు ఆభరణాలు. దేశంలోని ప్రముఖ డిజైనర్లతో డిజైన్ చేయించి మా సొంత కారీగర్లతో తయారు చేయించిన బంగారు ఆభరణాలు విక్రయించటం మా ప్రత్యేకత. బంగారు ఆభరణాలపై తరుగు మూడు శాతం నుండి, మజూరీ లేదు. వివిఎస్ ఈఎఫ్ క్వాలిటీ కలిగి ఐజీఐ సర్టిఫై చేయబడిన వజ్రాభరణాలు గ్యారంటీ కార్డుతో అమ్మకం మా చందన ప్రత్యేకత. తరుగు కూలీ లేని విస్తృత కలెక్షన్లలో సిల్వర్ ఆర్టికల్స్. చందన స్వర్ణ మందిర్ వారి ధన స్వర్ణ పర్చేజ్ పథకం. ప్రతి నెల మీరు చెల్లించిన వాయిదాకు వచ్చిన తూకం మీ పేరున జమ చేయబడుతుంది. పదకొండు నెలల వాయిదాల అనంతరం మీకు వచ్చిన తూకానికి పద్దెనిమిది శాతం వరకు తరుగు మజూరీ లేకుండా మీకు నచ్చిన సాదా బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, సూళ్లూరుపేట.